అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం శుభ సందర్భంగా చందుర్తి రామమండల కేంద్రంలోని మహాలక్ష్మి ఆలయంలో శ్రీరాముల వారి పూజ అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయోధ్య శ్రీరాముని ప్రాణ ప్రతిష్టాపన శుభ సందర్భంగా ఆలయంలో శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి ఉత్సవమూర్తులను గ్రామంలోని ప్రధాన వీధుల్లో ఊరేగింపుగా నిర్వహించారు. అనంతరం పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయగా గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సకల సంపద వృద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఓం శ్రీ మహాలోకస్య సాయి కిరణ్ నామధేయస్య సహ కుటుంబస్య. అందరూ కూడా మమ అనుకోండి. గోత్రనామ చదువుకున్నారు కదా, మమ సహ గృహ గోత్రోద్భవస్య సత్యనామధేయస్య రేణుకా ధర్మపత్ని సమేతస్య సాగరికా నామధేయస్య మణితేజ నామధేయస్య సహ కుటుంబస్య సుప్రదం వై ప్రాణః అమృతమావహ ప్రాణాని విదస్తాన భవద్వాగతే స్థిరో భవ వరదో భవ సుముఖో భవ.
చందుర్తి మండల కేంద్రంలో మహాలక్ష్మి అమ్మవారి temple ముందున
గణపతి పూజ ఇది ఒకసారి ఆకుతోటి
ఈరోజు అయోధ్య రాముల వారి విగ్రహ ప్రతిష్ట ఉంది కాబట్టి
జీలకర్రలో. ఓం నవేనాం సేవా సర్వాం సమాహితం నిర్మలోదకో స్నానం స్వీకురుష దేవేశ మర్యాదత్వం సురేశ్వరః.
ఆ సందర్భంగా చందుర్తి గ్రామంలో శ్రీ రాముల వారి పూజ కార్యక్రమము మా చందుర్తి గ్రామ ప్రజలందరితోని ఈరోజు పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. లఘురోదకస్నానం సమర్పయామి. వస్త్రార్థో అక్షదాం సమర్పయామి. యజ్ఞోపవేతార్థో అక్షదాం సమర్పయామి. పసుపు కుంకుమ జీలకర్ర.
ఇట్టి ఈ కార్యక్రమంలో మా చందుర్తి యూత్ యువత అందరూ కలిసి అందరి సహాయ సహకారాలతోని ఈరోజు
ఓం అక్కడ ఓం సమస్త గంధద్రవ్యాణాం శ్రీచందన సమలోకరో భక్త్యా సమర్పితం ప్రీత్యో మయా గంధాద్భుతగంధస్యోపరే అలంకరణార్థమక్షదాం సమర్పయామి.
పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
పుష్పైః పూజయామి.
ఎందుకంటే అయోధ్యలో
ఒక పువ్వు పెట్టండి. ఓం మాయనే తే పారాయణే దేవారోహం కరిష్యే హరదాక్ష పుండరీకర్మరుద్రస్య ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఐదు వందల సంవత్సరాల క్రితము ఏర్పాటు ఏర్పాటు చేసిన గుడి ఈరోజు కొత్తగా గుడి నిర్ణయించిన సందర్భంగా మా చందుర్తి గ్రామంలో అక్కడ ప్రతిష్ట అవుతుంది కాబట్టి ఇక్కడ బ్రాహ్మణులతోని వారితోని అందరితోని పూజా కార్యక్రమం ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది.
పుష్పం సమర్పయామి. అక్షంతలు వేసుకొని నమః అన్నప్పుడు ఆ గణపతికి ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం భోగన్మయాయ నమః.
చందుర్తి మహాలక్ష్మి ఆలయంలో గతంలో పెద్దలు రాములవారి విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం నరారక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం ప్రపంచకారకావృక్షాయ నమః. ఓం సూర్యచంద్రాగ్నిలోచనాయ నమః.
మేము ఉత్సవ విగ్రహాలను కూడా తేవడం జరిగింది.
ఓం శ్వేతవర్ణాయ నమః.
ఆ విగ్రహాలను ఈరోజు ఊరేగింపు కార్యక్రమంలో అందరూ మహిళా తల్లులు అందరి సమక్షంలో ఊరేగింపు కార్యక్రమము
ఓం విఘ్నరాజాయ నమః. ఓం పంచవక్రాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః.
జరగడం జరిగింది.
ఓం సర్వకార్యాగ్రభూతాగ్రామయామి దర్శయామి.
లకు అయోధ్య రామ ప్రాణ ప్రతిష్ఠ శుభాకాంక్షలు.
ఆత్మనమస్కారాన్ సమర్పయామి. ఓం సర్వపంచజగద్రక్షో విరాట్ రూపో జగన్మిహ జోగయోగనాథక్షమాన జగద్గురోః ప్రపంచకారకాత్యక్ష సూర్యచంద్రాగ్నిలోచన శ్వేతవర్ణ విఘ్న రాజా పంచవక్రమినామయ సర్వాభీష్టలోకే సర్వకార్యాగ్రభోజన షోడశైతాని నామాని.
ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మా ఊర్లోని మండల కేంద్రంలోని మహాలక్ష్మి ఆలయం వద్ద పూజా కార్యక్రమాలు మరియు ఊరేగింపు కార్యక్రమము, అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ ధన్యవాదాలు.